రావయ్యా, రా రా మాట్లాడుకుందాం రా, అసెంబ్లీలో మాట్లాడుకుందాం. బయట ఎందుకయ్యా? నీ సాక్షి టీవీ, సాక్షి పేపర్ పెట్టుకొని మాట్లాడతామేంటి? ప్రజల్లో మాట్లాడదాం రా. నీ అరాచక ఆటవిక విధానాల మీద మాట్లాడదాం రా, అసెంబ్లీలో చర్చిద్దాం రా. నీకు దన్ను ధైర్యం శక్తి ఉంటే, నువ్వు నిజాయితీగా పరిపాలన చేసి ఉంటే, నువ్వు చేసినవన్నీ సక్రమమైతే రా అసెంబ్లీలో మాట్లాడదాం రా. గంటలు గంటల మైకులు ఇస్తాం రా, ఎన్ని గంటలు కావాలో ఇస్తాం రా, మాట్లాడదాం రా. ఇదే నా సవాల్.
ఈ సూపర్ 6 వాటి మీద కూడా అసెంబ్లీలో చర్చ ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది సార్. సూపర్ 6 అమలు చేసాం, సక్రమంగా అమలు చేసాం. రైతుకు తల్లికి వందనం కానీ, రైతు సంక్షేమానికి సంబంధించిన పెన్షన్లు కానీ కేంద్ర సహకారంతో చేస్తూ ఉన్నాం. రైతులు ధాన్యం కొన్నాం, మద్దతు ధర చెల్లిస్తూ ఉన్నాం. అనేక పంటలకి గిట్టుబాటు ధర లభించేలాగా ఇన్వెన్షన్ ద్వారా వారిని ఆదుకుంటా ఉన్నాం. టొబాకో రైతులు కానీ, లేకపోతే పత్తి రైతులు కానీ, లేక టొమాటో రైతులు కానీ.